వేమన పద్యం సుమతి శతకం చదువుతున్న అధ్యక్ష, ఎందుకంటే గా మధ్యనే అవతల కూర్చున్న ఒక నాయకుడు ఒక వేమన పద్యం చెప్పిండు. ఎంత బ్యాడ్ టేస్ట్లో ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి అన్నాడు. నేను కూడా ఒక మాట చెప్పి ముగిస్తా అధ్యక్ష. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి ముగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. దీనితో నేను ముగిస్తున్నా అధ్యక్ష. వేమన పద్యం సుమతి శతకం చదువుతున్న అధ్యక్ష, ఎందుకంటే గా మధ్యనే అవతల కూర్చున్న ఒక నాయకుడు ఒక వేమన పద్యం చెప్పిండు. ఎంత బ్యాడ్ టేస్ట్లో ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి అన్నాడు. నేను కూడా ఒక మాట చెప్పి ముగిస్తా అధ్యక్ష. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి ముగతృష్ణలో నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధించవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. దీనితో నేను ముగిస్తున్నా అధ్యక్ష.